జై శ్రీకృష్ణ. ఈరోజు మనము వ్యూహలక్ష్మి మహా మంత్రం గురించి తెలుసుకుందాము. ఈ వ్యూహలక్ష్మి మహామంత్రము చదవటం వలన ఏమి ప్రయోజనం అంటే మన అప్పులన్నీ తీరిపోతాయి, కటిక దారిద్ర్యం కూడా తొలగిపోతుంది. ఈ వ్యూహలక్ష్మి అమ్మవారు వెంకటేశ్వర స్వామి హృదయం నందు ఉంటుంది. ఈమెను శ్రద్ధగా 40 రోజులు కనుక ఈ మంత్రాన్ని కనుక పఠిస్తే తప్పకుండా కుబేరులు అవుతారు. కానీ శ్రద్ధగా మనసా వాచ కర్మణ చేసినప్పుడు మాత్రమే ఈ అమ్మ అనుగ్రహము మనకి కలుగుతుంది. శ్రద్ధ లోపమైన, పూజలో లోపం ఉన్నా కూడా మనకి అనుగ్రహము కలగదు. అమ్మవారికి పొంగలి అంటే చాలా ఇష్టము కాబట్టి బెల్లపు పొంగలి నైవేద్యం పెట్టి ఈ మంత్రాన్ని కనుక పఠిస్తే, శ్రద్ధగా పఠిస్తే మనకున్న అప్పులన్నీ తీరిపోయి దారిద్ర్యం తొలగిపోతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో నమో వహ్నిజాయై నమః. ఈ మంత్రాన్ని శ్రద్ధగా పఠించి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులు కండి. శ్రద్ధ లోపమైతే మనకి సరైన ఫలము లభించకపోవచ్చు. అందువలన చెడు ఏమీ జరగదు. కాకపోతే మీకు శ్రద్ధగా చేస్తే మీకు ఫలం లభిస్తుంది. జై శ్రీరామ్.